హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు రెండు ఆకుకూరలతో బాలింత కూర వండుతున్నాను. తోటకూర రెండు కట్టలు, పాలకూర మూడు కట్టలు, ఒక ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ ఒకటి, జీలకర్ర హాఫ్ స్పూన్, చిటికెడు పసుపు, వేపిన సాల్ట్ అండి. నూనె వేసుకోవాలండి. పొరటాలు కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. గుడ్లు ఇలా ఒలుసుకొని వెల్లుల్లి గుడ్లు వేసుకోవాలి. గింజలు ఎండుమిరపకాయలు గింజలు తీసేసి గట్టి గట్టిగా చిక్కి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర అండి హాఫ్ స్పూన్. అలా దూరగా ఎల్లుల్లిపాయలు వచ్చినప్పుడు ఈ తోటకూర పాలకూర కలిపి కడిగానండి రెండుసార్లు, అది వేసుకోవాలి. ఇదిగోండి పురటాలకి మనమైతే కుక్కర్ అన్నం పెట్టాం కదా, ఇదిగోండి పాప కోసం రైస్ ఉడుకుతుంది, కానీ చాలా మెత్తగా వండాలండి రైస్. ఇదిగోండి కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు చిటికెడు పసుపు, కొంచెం వేపిన సాల్ట్ అండి, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం లైట్గా వేసి కలిపి మూత పెట్టుకోవాలండి. దగ్గరికి నూనె చెమ్మ వచ్చేంత వరకు వేగాలండి. ఇలాగా ఆయిల్ సిమ్ సిమ్ అనేంత వరకు ఇలా వేపాలి. దగ్గర సిమ్లో పెట్టి ఎలాగా వేపాలండి. చూడండి ఇదిగోండి ఫ్రై చేశాక ఇలా వచ్చింది. ఆయిల్ ఎక్కడ కనిపించలేదు చూడండి, కానీ బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి ప్లీజ్. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.